నమస్తే, Kiran TV Bhakthi ప్రేక్షకులకు అందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు. ప్రస్తుతం మనతో పాటు మన స్టూడియోలో ఉన్నారు వేదిక్ సైంటిస్ట్ ఈశ్వర్ గారి sukesh sharma గారు. సో ఉగాది అంటే ప్రతి ఒక్కరం కొత్త ఇయర్ ఎలా ఉండబోతుంది అని, ఆ, అలాగే రాశి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అని అని చెప్పి చాలా ఎక్సైటెడ్ గా వెయిట్ చేస్తూ ఉంటాం కదా. అయితే ఈ సంవత్సరం అంతా అసలు ఎలా ఉంటుంది, రాశులలో ఎలాంటి మార్పులు వస్తున్నాయి, ఎలా ఉండబోతుంది, ఈ పూర్తి వివరాలు sukesh sharma గారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం sukesh sharma గారు.
నమస్కారం అండి.
ఈ క్రోధినామ సంవత్సరం ఎలా ఉండబోతుంది sukesh sharma గారు?
సాధారణంగా మనకు సంస్కృతంలో వ్యాకరణము మనకు ఒక విభాగమైనటువంటిది. క్రోధి అని అంటే అందరూ ఏమనుకుంటున్నారు అంటే ఈ క్రోధినామ సంవత్సరము అని అంటే ఈ సంవత్సరం మొత్తము కూడా కోపాలను ఇచ్చేది, లేదా ఇంకొక రకమైనటువంటి మానసిక అశాంతతలకు గురి చేస్తుంది ఈ సంవత్సరం అని భయపడుతున్నారు. వాస్తవానికి క్రోధి అంటే కోపమునను హరించేది, కోపాన్ని హరించేది అని అర్థం వస్తుంది.
ఓకే,
క్రోధము అకారము, అప్పుడు కోపాన్ని పెంచేది. క్రోధి ఇకారము, ఇది తగ్గిస్తుంది కోపములను.
సో తగ్గిస్తుంది.
నష్టద్రవ్య ప్రకృతిపరమైనటువంటి ద్ర ఏవైనా ప్రాకృతికరమైన నష్టాలు ఏదైనా జరుగుతాయి అంటే తుఫాన్లు కావచ్చు, వరదలు కావచ్చు, ఇలాంటి ప్రకృతి సంబంధమైనటువంటి ప్రమాదాలు ఏవైతే ఉంటాయో వాటిని తగ్గిస్తుంది. అలానే మానవులలో వ్యక్తిత్వ వికాసాన్ని పెంచుతుంది, ఇంద్రియ నిగ్రహ శక్తిని పెంచుతుంది. కోపములను ముందు ఏది జయించాలన్నా మనిషి కోపాన్ని జయించాలి ఫస్ట్. తన కోపమే తన శత్రువు అన్నట్టుగా. అందుకని సాధారణంగా ఈ సంవత్సరము మనిషికి వ్యక్తిత్వ వికాసాన్ని పెంచే విధంగా ఉంటుంది కాబట్టి దీనికి క్రోధినామ సంవత్సరము అని పేరు రావడం జరిగిందమ్మా. అయితే ఇప్పటి వరకు కూడా ఉగాది అంటే కొత్త కాలము అని. అయితే ఈ క్రోధినామ సంవత్సరంలో ఉండే విశేషం ఏంటంటే మనకు పంచాంగములో తిథివార నక్షత్ర యోగ కరణములు ఎలా అయితే చెప్పబడ్డాయో వీటితో పాటు దేశ కాలమానాన్ని అంటే ముఖ్యంగా ప్రతి సంవత్సరము కూడా ఉగాది ప్రారంభం అంటే సృష్టి ప్రారంభం అన్నట్టు మనకు లెక్క. సనాతన ధర్మం ఎప్పుడు పుట్టింది, ఈ ఉగాదికి ఎన్ని లక్షల సంవత్సరాలైంది అనేది నిఖచ్చితంగా తెలుసుకుంటూ మానవుల యొక్క జాతకములో ఏ ఏ రాశి ఉచ్చ స్థానంలో ఉన్నాయి, నీచ స్థానంలో ఉన్నాయి, ఆదాయ వ్యయాలు, తర్వాత శని కావచ్చు, రాహు కావచ్చు, అర్ధాష్టమి శని నడుస్తుందా, ఏలినాటి శని నడుస్తుందా, వాళ్ళ యొక్క వ్యక్తిగతమైనటువంటి జాతకంలో రాశి రీత్యా గోచార రీత్యా ఎలాంటి ప్రభావాలు వాళ్ళపైన ఈ సంవత్సరం పడతాయి ఏంటి అనేది, తర్వాత భారతదేశంలో ఉండేటటువంటి వస్తువులు కావచ్చు, రాజకీయాలు కావచ్చు, వ్యాపారాలు కావచ్చు, వాటి పైన ఈ యొక్క గ్రహాల యొక్క ప్రభావం ఎలా చూపిస్తుంది అనేటటువంటి వివరాలన్నీ కూడా తెలుసుకునేటటువంటి విధానమే పంచాంగ శ్రవణం.
అది ఉగాది రోజు మనం తెలుసుకుంటాం. అయితే ఇప్పటి వరకు కూడా అసలు కాలాన్ని లెక్కగట్టలేదు. ఇప్పటి వరకు మిగిలిన మిగతా మిగతా యూట్యూబ్ ఛానళ్లలో ఉండేటటువంటి పండితులందరూ కూడా కేవలము డైరెక్ట్గా ఏ రాశికి ఏ ఆదాయము, ఏ రాశి వాళ్లకు వాళ్ళ యొక్క గోచార ఫలితాలు ఏంటి అనేది చెప్పడం జరిగింది. కానీ అసలు ఉగాది అంటే ఏంటి, ఈ ఉగాది ఎందుకు జరుపుకోవాలి, ఈ ఉగాదికి ఏ ఉగాది రోజున ఏ దేవతను ఆరాధించడం వల్ల సంవత్సరం మొత్తము కూడా వాళ్ళ యొక్క జాతక ప్రభావాల నుంచి తప్పించుకోవచ్చు అనేటటువంటి విషయాల్ని మనం ఈ యొక్క పంచాంగ శ్రవణంలో తెలుసుకుందాం.
రైట్.
ముఖ్యంగా యుగాది, అందరూ కూడా మనం పిలుచుకునేటటువంటి యుగాది ఏదైతే ఉందో ఆ యుగాదికి ఆ పేరు ఏంటంటే కొత్త కాలము అని అర్థం. యుగములను ఆరంభము చేసేటటువంటి కాలము కాబట్టి దానికి యుగాది అని పేరమ్మ, నూతన కాలము అని. అయితే ఈ కాలానికి మరియు మన్వంతరాలకు వీటన్నిటికీ కూడా అధిష్టాన దైవం బ్రహ్మ. అందుకే ఉగాది రోజున బ్రహ్మను ఆరాధించమని చెప్పారు. ఎవరైతే ఉగాది రోజు బ్రహ్మదేవుణ్ణి ఆరాధన చేస్తారో ఆ ఆరాధన ఫలితం వల్ల సంవత్సరం మొత్తంలో కూడా వాళ్ళ జాతకాల్లో ఎలాంటి దోషాలున్నా, అంటే ఇప్పుడు ఈ సంవత్సరానికి, ఈ క్రోధినామ సంవత్సరానికి రాజు ఎవరు అంటే అంగారకుడు, కుజుడు. కాబట్టి కుజ ప్రభావము, కుజ దోషాలు ఎవరి ఎవరికైనా ఉంటే వాళ్ళ జాతక రీత్యా ఈ ఉగాది రోజు బ్రహ్మను ఆరాధించడం వల్ల కుజ దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. అంతేకాకుండా ఏలినాటి శని, మంత్రి సేనాధిపతి శనేశ్వరుడు ఈ సంవత్సరానికి, కాబట్టి శని ప్రభావం ఈ సంవత్సరము అందరి మీద ఉంటుంది. అయితే అందులో శని చాలా మంది శనేశ్వరుడికి భయపడుతూ ఉంటారు, అమ్మో మాకు శని నడుస్తుంది దానివల్ల నష్టం జరుగుతుంది అని. వాస్తవానికి శని యొక్క మెంటాలిటీ ఎలా ఉంటుంది అంటే ఆయన పది రూపాయలు నష్టం చేస్తే ఇరవై రూపాయలు లాభం చేసి వెళ్ళిపోతాడు. ఇది శని యొక్క ఇది. ఈ సంవత్సరము తనే మంత్రి తనే సైన్యాధిపతి కాబట్టి ఆయన యొక్క ప్రభావము ఆ ప్రజల మీద చాలా తక్కువగా పడుతుంది. అంటే శుభం జరిగే అవకాశం ఈ సంవత్సరం ఎక్కువగా ఉంది వ్యక్తిగతంగా.
సో అందరికీ కూడా మంచిగా ఉంటుంది.
అవును, ఎప్పుడైనా కానీ పంచాంగములో ఆదాయ వ్యయాల గురించి కూడా ఇంకొక విషయం చెప్తానండి. ఈ సంవత్సరము ఒక్కొక్క మామూలుగా అందరూ కూడా ఈ ఈ సంవత్సరం ఒకరికి ఎనిమిది రూపాయల ఆదాయము, తర్వాత పన్నెండు రూపాయలు వ్యయము అని అనుకుంటే, అమ్మో నేను ఎనిమిది రూపాయలు సంపాదిస్తా, పన్నెండు రూపాయలు ఖర్చు పెడతా, ఈ సంవత్సరం మొత్తం ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి అని అనుకుంటారు. చాలా మంది లౌకికంగా చూస్తారు.
అవును.
ఎప్పుడైనా సరే spiritual లౌకికంగా కనెక్ట్ చేస్తే ఇలాంటి విపరీత అర్థాలు వస్తాయి. వాస్తవానికి ఏంటంటే ఆదాయం ఎనిమిది వ్యయం పన్నెండు అన్నప్పుడు వాళ్ళ యొక్క పుణ్య పాప దాంట్లో కావచ్చు, తర్వాత వాళ్ళకుండే అవకాశము కావచ్చు, ఇలా ఉంటాయి మంచి చెడు. ఈ సంవత్సరం ఎయిట్ పర్సెంట్ మంచి ఉంటే ట్వెల్వ్ పర్సెంట్ మీ గురించి సమాజంలో ఎక్కువగా డిస్కస్ జరుగుతుంది అని అంతే అంతే తప్ప నష్టాలను చూపెట్టేది కాదు ఇది.
రైట్. సో ఆదాయ వ్యయాల్ని పర్సనల్ గా తీసుకొని వాటితోనే మన లైఫ్ అంతా ఉంటుందని అనుకోవద్దు.
ఆ వాటితో మన అంటే ఆదాయ వ్యయ వ్యయాలను మన ఇంట్లో ఫైనాన్షియల్ లైన్కి కనెక్ట్ చేయకూడదు. అది వేరు, ఇది వేరు.
రైట్ రైట్
ఆదాయ వ్యయం అంటే శుభ అశుభ ఫలితాలను మాత్రమే చెప్పగలిగేది, అంతే తప్ప వ్యక్తిగతమైనటువంటి ఈ సంవత్సరం నేను నష్టాలు పోతానేమో, లేదా ఈ సంవత్సరం నాకు ఎనిమిది రూపాయలే వస్తాయి పన్నెండు రూపాయలు ఖర్చు అవుతాయి అనేది లేదు.
రైట్. అయితే ఈ సంవత్సరంలో అన్ని రాశులకు కూడా ఎలా ఉందంటారు?
వాస్తవంగా మీకు ఒక్క విషయం చెప్పాలి అంటే ఈ క్రోధినామ సంవత్సరంలో మిగతా అన్ని రాశుల వారికి కూడా ముఖ్యంగా ఐదు రాశుల వాళ్లకు మిశ్రమ ఫలితాలు ఉంటాయి. మిగిలిన రాశులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ కూడా సత్ఫలితాలు ఉన్నాయి. ఈ సంవత్సరము ఏ రాశి వాళ్లకు కూడా నష్టం లేదు వాస్తవానికి, కానీ మిశ్రమ ఫలితాలు ఉంటాయి.
ఓకే, మోడరేట్ గా ఉంటుంది. రైట్.
అట్లా ఇప్పుడు A grade, B grade, C grade, D grade ఇలా మనం గ్రేడ్ వైజ్ గా చూసుకుంటే అన్ని రాశుల వాళ్లకు ఈ సంవత్సరం ఏ బి గ్రేడ్లలోనే ఉన్నారు, సిడి గ్రేడ్లలో లేరు.
ఆహా, ఓకే. సో ఆ ఐదు రాశులు ఏవి చెప్తారా?
ఇప్పుడు మనము ఈ ముందుగా ఉగాది దగ్గర నుంచి సృష్టి కాలమానం దగ్గర నుంచి వరుసగా తిథివార నక్షత్ర యోగ కరణం దగ్గర నుంచి రాశుల దగ్గరకు వెళ్దామండి. అది ఏంటి అనేది మనం ఇప్పుడు చెప్తాము. శాస్త్రంలో ఇప్పుడు మనము చేసేటటువంటి దాంట్లో ఇప్పటి వరకు కూడా ఏ పండితులు కూడా ఖచ్చితమైనటువంటి కాలాన్ని చెప్పలేకపోయారు. ఈరోజు మనము ఈ సంవత్సరం క్రోధినామ సంవత్సరంగా అసలు సృష్టి ఎప్పుడు ప్రారంభమైంది, ఇప్పుడు మనకు ఈ సంవత్సరానికి అంటే ఈ క్రోధినామ సంవత్సరానికి ఇది ఎన్నో సంవత్సరం అనేటటువంటిది మనం తెలుసుకుందాం.
ఎన్నో సంవత్సరం అనేది తెలుస్తుంది. రైట్
ఎందుకంటే ఇది ఈ సంవత్సరమే నేను ఎందుకు చెప్పాలి అని అనుకున్నా అంటే ఈ సంవత్సరము చాలా మంది కూడా మన హిందూ ధర్మం మీద అనేక రకమైనటువంటి ఆ విష పదాలను వాడడము, హిందూ ధర్మంలో ఇవన్నీ కూడా భూట నమ్మకాలు, పంచాంగ శ్రవణం కావచ్చు, ఇవన్నీ కూడా నిజమవుతాయా అనేటటువంటి వాళ్ళు కొంతమంది ఉన్నారు. ఇంకా కొంతమంది ఏంటంటే జ్యోతిష శాస్త్రాన్ని వక్రీకరించి చెప్పేటటువంటి వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. అందుకని తమ తమ భేదాలు అనేది చూడకుండా ఖచ్చితంగా జ్యోతిష శాస్త్రంలో ఉండేటటువంటి నిజమైన జ్ఞానాన్ని ఈరోజు నేను చెప్పబోతున్నాను అన్నమాట.
రైట్.
అందులో ముఖ్యంగా ఏంటంటే ఉగాది, మనందరము కూడా పిలుచుకునేటటువంటి ఉగాది పండుగ అసలు పేరు యుగాది, అంటే కొత్త కాలం ప్రారంభం అని అర్థం. మనకు సృష్టి ప్రారంభమైనప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు కాలచక్ర భ్రమణం వల్లనే మనకు ఈ యుగాలు, మహాయుగాలు, మన్వంతరాలు, మహామన్వంతరాలు, కల్పాలు, మహాకల్పాలు, మనుషులకు, దేవతలకు, పితృదేవతలకు డైమెన్షన్స్, వాళ్ళ యొక్క కాలమాన ప్రకారంగా వాళ్ళ యొక్క డైమెన్షన్స్ని మనం ఖచ్చితంగా లెక్కించవచ్చు. అలా ఎలా లెక్కించవచ్చో అనేది మనం ఒకసారి పరిశీలిద్దాం.
రైట్.
మనకు ఎన్ని సంవత్సరాలండి మొత్తం? అరవై సంవత్సరాలు. తెలుగులో
సిక్స్టీ ఇయర్స్. అవును.
ప్రభవ, విభవ, శుక్ల, ప్రమోదూత, ప్రజోత్పత్తి, ఆంగిరస, భవ, ఇలా ఈ సంవత్సరం మన క్రో క్రోధినామ సంవత్సరం. అరవై సంవత్సరాలలో ఇప్పుడు ఈ సంవత్సరం పేరు క్రోధినామ సంవత్సరం కదా. ఇలా మనకు అరవై సంవత్సరాలు ఉన్నాయి. ప్రతి అరవై సంవత్సరాలకు ఒకసారి కాలచక్రం ఒకసారి పరిభ్రమిస్తుంది, అంటే ఒక సర్కిల్, ఒక రౌండ్ పూర్తవుతుంది అరవై సంవత్సరాలకి. మనకి మొత్తము కూడా నాలుగు యుగాలు ఉన్నాయి. ఆ నాలుగు యుగాల పేర్లేంటి మీకు కూడా తెలుసు కదా. కృతయుగము, త్రేతాయుగము, ద్వాపర యుగము, కలియుగము, మొత్తం నాలుగు యుగాలు.
త్రేతాయుగం.
అయితే కాలచక్రం ప్రకారంగా మనం ఇప్పుడు ఒక్కొక్క యుగం యొక్క ఆయుష్ను ఫస్ట్ తెలుసుకుందాం. ఇప్పుడు మనం ఈ సృష్టి ప్రారంభమైనప్పటి నుండి ఇప్పటి వరకు కాలచక్ర భ్రమణంలో వచ్చిన అనేక కల్పాలలో శ్వేతవరాహ కల్పంలో ఏడవ మన్వంతరంలో నలభై రెండవ మహాయుగంలో కృత, త్రేత, ద్వాపర యుగం మూడు యుగాలను పూర్తి చేసుకొని చివరిదైనటువంటి నాలుగవ కలియుగంలో మనం ఉన్నాం. అయితే ఇప్పటి సైంటిస్టులకు ఈ లెక్కలు ఖచ్చితంగా అందవు. ఇవి అందాలి అని అంటే వాళ్ళు జ్యోతిష్ శాస్త్రంని చదవాలి. ఆ స్థాయికి మన అడ్వాన్స్డ్ సైన్స్ ఇంకా ఎదగలేదు. ఎందుకంటే మన సనాతన ఋషులు కొన్ని లక్షల సంవత్సరాలు ఖగోళ శాస్త్రం మీద, జ్యోతిష్ శాస్త్రం మీద వాళ్ళ యొక్క ధ్యాన శక్తితోని, తపశ్శక్తితోని వాళ్ళు గడించి ఇచ్చినటువంటి, సెర్చ్ చేసి ఇచ్చినటువంటి రిజల్ట్ని ఇప్పుడు వాళ్ళందరూ కూడా రీసెర్చ్ అనే పేరు మీద ఇంకా పరిశోధనలు చేస్తున్నారు. కాబట్టి వాటికి అవన్నీ కూడా ఖచ్చితంగా నిజము అని వాళ్ళు వాళ్ళ రీసెర్చ్లో తెలుసుకోవాలి అని అంటే అది ఆ భగవంతునికే తెలియాలి, ఆ రిజల్ట్ రావడానికి.
ఓకే.
సో ఇప్పుడు మనము ఈ యుగాల యొక్క ఆయుష్ను తెలుసుకుందాం. కృతయుగం యొక్క ఆయుష్ పదిహేడు లక్షల ఇరవై ఎనిమిది వేల సంవత్సరాలు.
త్రేతాయుగం యొక్క ఆయుష్ పన్నెండు లక్షల ఇరవై ఎనిమిది వేల సంవత్సరాలు. ద్వాపర యుగం యొక్క ఆయుష్ ఎనిమిది లక్షల అరవై నాలుగు వేల సంవత్సరాలు. కలియుగం యొక్క ఆయుష్ నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలు.
చాలా అంటే చాలా తక్కువకి అయిపోయింది కదా
ఆ ఈ నాలుగు ఒక్కొక్కటి అయితే ఈ కలియుగంలో ఈ నాలుగు యుగాల యొక్క ఆయుష్ను కలిపితే నలభై మూడు పాయింట్ ఇరవై వేల సంవత్సరాలు, నలభై మూడు లక్షల ఇరవై వేల సంవత్సరాలు ఈ నాలుగు యుగాలు.
కంపేర్ చేస్తే.
ఇలాంటి నాలుగు యుగాలను కలిపితే ఒక మహాయుగం అవుతుంది. కృతయుగము, త్రేతాయుగము, ద్వాపరయుగము, కలియుగము, ఈ నాలుగు యుగాలను కలిపితే ఒక మహాయుగం అవుతుంది. అయితే ఇలాంటి మహాయుగాలు డెబ్బై ఒక కలిపితే ఒక మన్వంతరం అంటారు దాన్ని.
అబ్బో.
ఇప్పుడు మనం వైవస్వత మన్వంతరంలో ఉన్నాం. డెబ్బై ఒక్క మహాయుగాలు కలిపితే ఒక మన్వంతరం అవుతుంది. ఇప్పుడు మనం ఉన్నటువంటి మన్వంతరం పేరు వైవస్వత మన్వంతరం. అయితే అలాంటి మన్వంతరాలు పద్నాలుగు కలిపితే ఒక మహామన్వంతరం అవుతుంది. ఆలోచించండి, అలాంటి మహామన్వంతరాలు పద్నాలుగు కలిపితే ఒక మహామన్వంతరం అవుతుంది. అలాంటి మహామన్వంతరాలు అరవై నాలుగు కలిపితే ఒక కల్పం అవుతుంది.
ఓకే.
అలాంటి కల్పాలు రెండు అవుతే బ్రహ్మగారికి ఒక రోజు అవుతుంది. అంటే ఈ లెక్క ప్రకారంగా రెండు వేల కల్పాలు వెయ్యి మహాకల్పాలు బ్రహ్మగారి యొక్క ఆయుష్. మన లెక్కలో మన జీవితంలో వంద సంవత్సరాలు మనకు ఎలా అయితే ఆయుష్ ఉంటుందో అలా బ్రహ్మగారి యొక్క ఆయుష్ రెండు వేల కల్పాలు అంటే వెయ్యి మహాకల్పాలు బ్రహ్మగారి యొక్క ఆయుష్. ఈ లెక్క ప్రకారంగా సరిగ్గా మన బ్రహ్మగారికి ఇప్పుడు ఆయన డైమెన్షన్లో ఆయన కాలమానం ప్రకారంగా ఆయన వయసు అక్షరాల యాభై సంవత్సరాలు.
అంతే, బ్రహ్మగారి వయసు యాభై సంవత్సరాలు.
యాభై సంవత్సరాలు దాటి యాభై ఒకటవ సంవత్సరంలో పడ్డాడు.
అచ్చా, ఓకే.
నిండిపోయాయి కనుకనే మనం ప్రతిరోజు సంకల్పం చెప్పుకునేటప్పుడు అద్య బ్రహ్మణః ద్వితీయ పర అర్థే, ప్రతిరోజు మనం ఆచమనం చేసేటప్పుడు పూజ నిత్య పూజలో సంకల్పం చెప్తాం.
అవును.
ఆ సంకల్పంలో ఇది ఉంటుందన్నమాట. అద్య బ్రహ్మణః ద్వితీయ పరార్థే అంటాం. అంటే ఈ పదానికి ఒక అర్థం ఏంది? అద్య బ్రహ్మణః, ఇప్పుడు మన యొక్క బ్రహ్మగారు, మనల్ని సృష్టించినటువంటి బ్రహ్మగారు అని అర్థం. ఎందుకంటే ప్రతి గ్యాలక్సీకి బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు, గౌరీ, లక్ష్మీ, పార్వతి ఉంటుంది. ప్రతి గ్యాలక్సీకి కోటాను కోట్ల గ్యాలక్సీలు ఉన్నాయి. ప్రతి గ్యాలక్సీకి ఒక బ్రహ్మ, ఒక విష్ణు, ఒక మహేశ్వరుడు, ఒక శక్తి సృష్టి, ఒక గౌరీ, ఒక లక్ష్మి, ఒక సరస్వతి, ముగ్గురు ఉంటారు. అందుకే ఇక్కడ అద్య బ్రహ్మణః, మనల్ని సృష్టించిన బ్రహ్మను ఉద్దేశించే మనం పూజ చేస్తున్నాం.
ఇది చాలా మంది తెలుసుకోవాలి. మొత్తం ప్రపంచానికి మొత్తం ఒకటే బ్రహ్మ అని అనుకుంటారు, కాదు, ఒక గ్యాలక్సీకి ఒక బ్రహ్మ.
సో మనకి బ్రహ్మ, రైట్?
మన బ్రహ్మ, మనల్ని సృష్టించినటువంటి బ్రహ్మగారు ఎవరైతే ఉన్నారో ఆయన అన్నమాట. అలా అద్య బ్రహ్మణః ద్వితీయ పరార్థే అని మన సంకల్పం చెప్తాం. బ్రహ్మగారికి అక్షరాల యాభై సంవత్సరాలు నిండిపోయాయి కనుక ద్వితీయ పరార్థే. ఇప్పుడు మనల్ని సృష్టించినటువంటి బ్రహ్మ, ఈ అనంత విశాల విశ్వంలో ఎన్నో బ్రహ్మాండాలు, ఎందరో బ్రహ్మలు ఉన్నారు. అందులో మనల్ని సృష్టించినటువంటి బ్రహ్మగారికి రెండవ ఆయుష్ అంటే యాభై సంవత్సరాలు పూర్తి చేసుకొని యాభై ఒకటవ సంవత్సరం రన్నింగ్ లో పగలు టైం ఇది. ఇప్పుడు ఆయనకు ఆయన డేలో పగటి పూట నడుస్తున్నట్టు. అందులో ఈ లెక్కన మొదటి రోజులో అన్ బ్రహ్మగారి యొక్క ఆయుష్లో ఆయన యొక్క యాభై ఒక్క సంవత్సరంలో మొదటి రోజు పుట్టినరోజు పూర్తయ్యి యాభై ఒకటవ రోజున యాభై ఒకటవ సంవత్సరంలో పడ్డాక మొదటి రోజులో పగటి పూట మనం ఉంటున్నాం. పద్నాలుగవ మన్వంతరంలో మళ్ళీ ఆయన టైంలో ప్రకారంగా పద్నాలుగవ మన్వంతరంలో మనం ఉంటున్నాం. పద్నాలుగవ మన్వంతరంలో నలభై రెండవ మహాయుగంలో చివరిదైన కలియుగంలో ఉంటున్నాం మనం ఇప్పుడు. బ్రహ్మగారి ఆయుష్ ముగిసిన తర్వాత ఆయన చేసినటువంటి సృష్టి మొత్తము కూడా ఆయనలో విలీనం అయిపోతుంది. ఆయన ఏదైతే సృష్టించాడో ఈ సృష్టి మొత్తం ఆయనలో విలీనం అయిపోతుంది. ఆయన పరబ్రహ్మలో విలీనం అయిపోతాడు. ఇలా ఈయన చేసినటువంటి సృష్టిలో ఏమేం సృష్టించారు అంటే ప్రతి ఒక్క బ్రహ్మ ఒక బ్రహ్మాండాన్ని సృష్టించగలడంట. ఆయన శక్తి అంతే, అంతకుమించి లేదు. ఈ బ్రహ్మాండంలో ఏముంటాయి? పద్నాలుగు లోకాలు ఉంటాయి. ఒక బ్రహ్మాండంలో పద్నాలుగు లోకాలు ఉంటాయి. ఆ పద్నాలుగు లోకాలే అతల, వితల, సుతల, తలాతల, మహాతల, పాతాల, భూర్లోక, భూర్లోక, సువర్లోక, జనోలోక, మహోలోక, మత్స్యలోక, సప్తలోకాది మొత్తం పద్నాలుగు లోకాలు ఉంటాయి. ఈ పద్నాలుగు లోకాలతో పాటు ధ్రువలోకము, సూర్యుడు, చంద్రుడు, నక్షత్ర నవగ్రహాలు, నక్షత్ర మండలాలు కలిగి ఉంటాయి. ఇవన్నీ కూడా ఒక బ్రహ్మాండం. బ్రహ్మగారు ఆయన యొక్క ఆయుష్ పూర్తి కాగానే ఆయన పరబ్రహ్మలో విలీనమైపోతాడు.
ఓకే.
అయితే ఆయన విలీనం అయిపోయినాక మళ్ళీ కొత్త సృష్టి రావాలి కదా. ఆ కొత్త సృష్టికి కొత్త బ్రహ్మ వస్తారు.
ఎవరు?
భవిష్యత్ బ్రహ్మ ఎవరు? ఆంజనేయ స్వామి. అంటే ఇప్పుడున్న బ్రహ్మగారికి కేవలం సృష్టి ప్రారంభం నుంచి ఇప్పటికి చూసుకుంటే యాభై సంవత్సరాల నుండి యాభై ఒకటవ సంవత్సరంలో పడ్డాడు. ఇంకా యాభై ఏళ్ళు కావాలి ఈ బ్రహ్మగారికి. ఈ యాభై ఏళ్ళ తర్వాత సృష్టి మొత్తం మహా సృష్టిలో విష కలిసిపోయి మళ్ళీ కొత్త సృష్టి వచ్చినాక అప్పుడు ఆ కొత్త సృష్టికి భవిష్యత్ బ్రహ్మ ఆంజనేయ స్వామి అప్పటి వరకు ఆయన ఉంటాడు.
ఓకే. ఓకే.
అర్థమైందా?
హ్మ్.
అందుకే ఆయన చిరంజీవి.
హుహు.
ఆంజనేయ స్వామి భవిష్యత్ బ్రహ్మ కాబట్టి ఎందుకు చిరంజీవి అనే పేరు రావడానికి కారణం అది. తర్వాత తర్వాత భవిష్యత్ బ్రహ్మ అంటే మళ్ళీ రెండు వేల కల్పాలు ఆంజనేయ స్వామి బ్రహ్మగా ఉంటాడు.
హుహు.
అంటే ఆయన ఆయుష్ చూసుకోండి,
అంటే ఇలా దేవుళ్ళల్లో కూడా ఒక్కొక్క దానికి మారుతూ ఉంటారా?
ఖచ్చితంగా మారుతూ ఉంటుంది. దేవతలకు కూడా ఆయుష్లు ఉన్నాయి.
ఆహా!
మీకు అదే చెప్తా ఇప్పుడు. మనకు శ్రీ మహావిష్ణువుకు వెయ్యి మహాకల్పాలు ఒక సంవత్సరం ఆయుష్.
హుహు.
అంటే ఆయన సంవత్సరంలో పది మంది బ్రహ్మలు మారుతూ ఉంటారు.
హుహు. ఓకే.
వెయ్యి మహాకల్పాలు శ్రీ శ్రీ మహావిష్ణువుకి ఒక సంవత్సరం ఆయుష్. లక్ష మహాకల్పాలు విష్ణుమూర్తి యొక్క ఆయుష్.
ఓకే.
దాని తర్వాత మళ్ళీ విష్ణుమూర్తి కూడా పరబ్రహ్మలో కలిసిపోయి మళ్ళీ కొత్త విష్ణువు పుడతాడు.
రైట్. ఓకే.
అందుకే లక్ష మహాకల్పాలు విష్ణుమూర్తి యొక్క ఆయుష్. అలాంటి లక్ష మహాకల్పాలు శివునికి ఒకరోజు.
రైట్. ఓకే.
అంటే రోజుకొక విష్ణుమూర్తి పుడతాడు, రోజుకొక విష్ణుమూర్తి ఆయన దృష్టిలో విలీనమైపోతాడు పరమేశ్వరుడికి.
హ్మ్.
ఈ లెక్క ప్రకారంగా పరమశివుడు ఒక్కసారి శ్వాస వదిలితే కొన్ని లక్షల బ్రహ్మాండాలు బయటకు వస్తాయట. అలానే శ్వాస పిలిచినప్పుడు కొన్ని లక్షల గ్యాలక్సీలు ఆయన లోపలికి విలీనం అయిపోతాయి. అదే సృష్టి లయం.
ఓకే.
ఇది మనం కూడా చూసుకోవచ్చు. మన కంటికి నానో మైక్రో బ్యాక్టీరియాస్ మనం పీల్చి శ్వాస పీల్చి శ్వాస వదిలినప్పుడు కొన్ని రకాల ప్రాణులు జీవులు బయటకు వస్తాయి.
హ్మ్. హ్మ్.
మళ్ళీ గాలి పీల్చినప్పుడు మళ్ళీ మనతో పాటు లోపలికి వెళ్ళిపోతాయి. అలానే పరమశివునికి కాస్మిక్ బాడీ కాబట్టి ఆయనది ఈ విశ్వవ్యాప్తమైనటువంటి బ్రహ్మాండాలు, గోళాలు, ఖగోళాలు ఇవన్నీ కూడా ఆయన శ్వాస పీల్చుకున్నప్పుడు లోపలికి వెళ్ళి శ్వాస వదిలినప్పుడు కొత్తగా పుడతాయట.
అచ్చా! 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 ఓకే.
ఇలా పరమశివుని యొక్క ఆయుష్ బ్రహ్మాండాలన్నీ ఆయనలో లయమైపోతాయి. అందుకే ఆయనకు లయకారుడు అని పేరు. అయితే పరమశివుని యొక్క లక్ష కల్పాల ఆయుష్ ఏదైతే ఉందో అది ఆదిపరాశక్తికి ఒక కన్ను రెప్పకాలం.
ఓకే. అమ్మవారికి. ఓకే.
పరమశివుని యొక్క లక్ష కల్పాల ఆయుష్ అమ్మవారికి ఒక కన్ను రెప్పకాలం.
ఓకే.
ఆవిడే ఆదిపరాశక్తి.
హ్మ్.
అందుకే అమ్మవారు దేవి భాగవతంలో సర్వం కల్విదమేవాహం నాణ్యదస్తి సనాతనం అని చెప్పారు. అంటే నాకన్నా పురాతనమైనటువంటి పదార్థం ఏదీ లేదు ఈ సృష్టిలో, అలానే నాకన్నా నిత్యనూతనమైనటువంటి పదార్థం ఏదీ లేదు అని అమ్మవారు చెప్పారు.
హ్మ్.
ఇలాంటి సృష్టి కాలమానములో ఇంత పెద్ద సృష్టిలో ఎన్నో గ్యాలక్సీలు, ఇంకెన్నో నక్షత్ర మండలాల మధ్య ఒక చిన్న గ్యాలక్సీలో ఒక సౌర కుటుంబంలో మనదైన డైమెన్షన్ ప్రకారంగా నవగ్రహాల కక్షలకు అనుగుణంగా ద్వాదశ రాశులు గోచారాలను అనుకుంటూ మన ఋషులు మన కోసం ఏర్పరిచి అందించినటువంటి గొప్ప జ్యోతిష్య విజ్ఞాన శాస్త్రములో ఈరోజు తిథివార నక్షత్ర యోగ కరణములు అనే పంచ అంగముల కలయికైన పంచాంగాన్ని ఈ క్రోధినామ సంవత్సరంలో మనము దేశకాలమాన వైపరీత్యాల ప్రకారంగా ఈ ఈ యుగాది పండగ రోజున మనం తెలుసుకోబోతున్నాం. అక్షరాల కలియుగం ప్రారంభమై ఈ క్రోధినామ సంవత్సరానికి ఐదు వేల నూట ఇరవై నాలుగవ సంవత్సరం కలియుగం. ఈ లెక్క ప్రకారంగా నాలుగు లక్షల ఇరవై ముప్పై ఐదు వేల సంవత్సరాలు. ఈ లెక్క ప్రకారంగా ఐదు వేల సంవత్సరాలు అంటే ఇంకా కలియుగం నాలుగు లక్షల ముప్పై వేల సంవత్సరాలు ఉంటుంది. చాలా మంది యుగాంతం వచ్చేసింది అని అంటారు. ఇంకా నాలుగు లక్షల ముప్పై వేల సంవత్సరాలు కలియుగం ఉంటుంది.
అవును. ఓకే. సో ఏం భయపడాల్సిన అవసరం లేదు.
ఇది కలియుగం.
ఇక్కడితో ట్వంటీ ట్వంటీ ఫైవ్లో అయిపోతుంది, అందరు చనిపోతారు, కలియుగం ఎండ్ అయిపోతుంది, ఇలాంటి మాటలు ఎన్నో వింటూ ఉంటాం కాబట్టి కాదు. రైట్.
అక్షరాల కలియుగం ప్రారంభమై ఈ సంవత్సరంతో ఐదు వేల నూట ఇరవై ఐదవ సంవత్సరాలు అయ్యాయి. అయితే ఈ యుగాది క్రోధినామ సంవత్సరం కాబట్టి ఇప్పుడు ఈ యొక్క క్రోధినామ సంవత్సరానికి నవనాయకులు ఎవరు, రాజెవరు, మంత్రెవరు, తర్వాత ఏ రాశి వారికి ఎలా ఉంటుంది అనేటటువంటి మనం తెలుసుకుందాం.
రైట్.